తన కాళ్ళపైన తను నిలబడ అవసరం ఒక మహిళకి లేదు అని మన ప్రభుత్వంలో ముందు మహిళలకి పెద్దపీటేసి మహిళలని లక్షాధికారులను చేయాలన్న ఆశయంతో ముందుకెళ్తుంది మన ప్రభుత్వం. వడ్డీ లేని రుణాలు ఎన్నో వస్తున్నాయి. ఒకప్పుడు ఉన్నట్టు వడ్డీలు లేవు, వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి అక్కలందరికీ కూడా. ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలకి పెంచడం జరిగింది. ఇంక ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. కానీ ఈరోజు మనం ఇక్కడికి వచ్చింది ఇళ్ళ గురించి మాట్లాడుకోవడానికి. ఆ ఇల్లు ఆ ఇల్లు కట్టుకొని మీరు ఆ ఇంట్లో అంటే నిజంగా చెప్తున్నాం, అది చాలు మాకు. ఆ తృప్తి మీకు జీవితాంతం ఒక ఇల్లు ఏర్పాటు అవుతుంది. మీకు అది మా చేతుల మీదుగా ఇచ్చినందుకు ఆ సంతోషం మా అందరికీ కూడా ఉంటది. మళ్ళా అంటున్నాం కదా, గృహప్రవేశానికి మీకేం ఖర్చు పెట్టాం, మంచిగా కట్టుకోండి చాలు, నిమ్మలంగా నిమ్మలంగా కట్టుకోండి. రేపు జరగబోయే ఎలక్షన్స్ లో మన వాళ్ళని గెలిపియండి. గెలిపించుకొస్తారా మీ అన్నలని అక్కలని? మీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది అయితే రేపు అక్కలు కూడా రిజర్వేషన్ల ప్రకారంగా గెలిపించుకొని రావాలి. నేను ఇక్కడనే ఉంటా, ఇప్పుడు కాదు ఇంకా ఇరవై అంటే మాటల మూటలు కట్టి గడిపించిండ్రు. పది సంవత్సరాలు మాటల మూటలతోటే సాగదీసిండ్రు. కానీ చెప్పే చరిత్ర వాళ్ళదైతే చేసే చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇప్పుడు ఎదురుకున్న అక్కలు పెద్దమ్మలు కాకుండా ఇంకా చాలా మందికి ఇల్లు వచ్చేది ఉంది, అందరికీ కూడా వస్తది. ఇప్పుడే చెప్పినారు, ఇప్పుడు వచ్చిన కొన్ని ప్రొసీడింగ్స్ మళ్ళా ఒక పది పదిహేను రోజులలో ఇంకా కొంతమందికి వస్తాయి ఇల్లు. దాని తర్వాత ఇంకా ఏడు వేల ఇల్లు వచ్చేది ఉంది మన నియోజకవర్గానికి. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది మూడు వేల ఐదు వందల ఇల్లు మాత్రమే. ఈ ఇల్లు అనేది ఇక్కడితో ఆగిపోయేది కాదు, ఒక నిరంతర ప్రక్రియ ఇది. ఉంటారు మీతోటి కూడా చాలా మంది తోట ఉంటారు. మీకే మీకే రావాలా, మాకు లేదా ఇల్లు, మాకు రావద్దా అని అని ఉంటారు. కానీ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి మాటిస్తున్నా, మీరు నన్ను గెలిపించిండ్రు, మీ బిడ్డ లెక్క నన్ను గెలిపించిండ్రు. మీరు గెలిపించినందుకు మీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటా. ఇప్పుడు ఇప్పుడు మీకు ఇల్లు పెట్టిస్తున్నాం, మళ్ళా కూడా మిగతా ఏడు వేల ఇల్లు వస్తే ప్రతి ఊర్లో, ప్రతి తండల, ప్రతి వాడల, ప్రతి దగ్గర ఎక్కడ పేదోళ్ళు లేకుండా అర్హులైన ప్రతి వాళ్ళకి ఇల్లు పెట్టించే బాధ్యత నాది, పెట్టిస్తా.
రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో సర్పంచ్లని, జెడ్పీటీసీలని, ఎంపీటీసీలని అందరినీ మనోళ్ళని గెలిపించుకోండి. రేపు మీకు ఏది పెట్టేయాలన్నా కానీ మీకు అనుకూలంగా చేస్తారు. మీ మన ఊళ్ళల్లో రోడ్లైనా, సైడ్ కాలువలైనా, లేకపోతే బడికి కావాల్సిందో, ఊరికి గుడికి కావాల్సిందో, దవాఖానాకు కావాల్సిందో అన్ని కూడా చూసి చేస్తారు. వేరే వాళ్ళని గెలిపిస్తే ఏం చేస్తారు? అరే వీళ్ళు చేస్తే ఇప్పుడు ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పి వెనకడుగేస్తారు. కాబట్టి అందరు కూడా చూసి మన వాళ్ళని గెలిపించుకోండి. మీకు ఏ ప్రభుత్వ పథకాన్నైనా న్యాయంగా మీకు అందే విధంగా వాళ్ళు చూస్తారు. మీకు అయినా కానీ ఏదైనా ఇబ్బంది ఉందంటే నేను ఇక్కడ ఉండనే ఉన్నా. ఫస్ట్ మీ గ్రామ పార్టీ, దాని తర్వాత మండలం రాండి. మండలం అక్కడ కాకపోతే నా దగ్గరికి నేరుగా రాండి. మీకు ఏదైనా సమస్య ఉంటే, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే. ఎక్కడ కూడా ఎవరు ఇళ్ళకి డబ్బులు ఇస్తాం మటుకు నేను ఊరుకోను. మీరు ఇచ్చినట్టు తెలిస్తే ఇంకా మీకు ఇల్లు ఉండదు. మీకు ఇది ప్రభుత్వం ఇస్తుంది. మీకు ఇల్లు ఇచ్చేటప్పుడు మీరెందుకు ఎవరికో డబ్బులు ఇవ్వాలి? పేదల కోసమే ఇల్లు ఇస్తున్నప్పుడు మీరు దాన్ని సరిగ్గా వినియోగించుకోండి. మీకేమైనా ఇబ్బంది జరిగితే క్యాంప్ ఆఫీస్కి వచ్చి చెప్పండి, లేకపోతే ఇక్కడ ఉన్న నాయకులకు చెప్పండి, మేము చూస్తాం. మీకు ఇల్లు వస్తే అది చాలు, వాళ్ళకైనా మాకైనా ప్రభుత్వానికైనా. మీకు ఇల్లు వచ్చి ఆ ఇంటి నీడలో మీరు చల్లగా ఉంటే చాలు. మీరందరూ ఇప్పుడు వచ్చిన ఇళ్ళని మంచి కట్టుకోండి. ఇల్లు రావడం ఒకటే కాదు, ఇల్లు అయితే మన పండగ కాదు కదా. ప్రొసీడింగ్ తీసుకున్నాము అయిపోయింది కాదు, దాన్ని మీరు మంచిగా కట్టుకోండి. కట్టుకుంటే ఎప్పటికప్పుడు అంటే బేస్మెంట్ వేసుకున్నప్పుడు అమౌంట్, మళ్ళా పిల్లర్లు వేసినప్పుడు అట్లా ఎప్పటికప్పుడు డబ్బులు వస్తూనే ఉంటాయి. దీంతో పాటు వేరే వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా వస్తాయి. మళ్ళా చెప్తున్నా, ఊళ్ళోకి పోయి కూడా చెప్పండి, మాకే కాదు మీకు కూడా వస్తాయంట అని చెప్పండి. ఎవరైనా లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఉంటే చెప్పే బాధ్యత మీదా నాదా? నాకన్నా ఎక్కువ మీది. ఎందుకంటే మీరు తీసుకున్నారు, మీరు సంతోషంగా ఉన్నారు. మరి పాపం వాళ్ళకి లేని వాళ్ళు వాళ్ళు కూడా అంతే కదా. మీరెట్లా మీకు లేదో వాళ్ళకు కూడా అట్లనే లేదు. కాకపోతే అందరికి ఒకటేసారి రాదు ఏదైనా. మీరు చెప్పాల్సిన బాధ్యత మీదే. ఊరికి పోయి లేని వాళ్ళు అందరికి వస్తాయంట, ఇంకా ఏడు వేల ఇల్లు ఉన్నాయంట, ఇంకా కూడా ప్రొసీడింగ్స్ వస్తాయి పది పదిహేను రోజులలో అని చెప్పాలి మీరు అందరూ కూడా. ఇంకా రాజీవ్ యువ వికాస్ అయితే మీ అందరికీ తెలుసు.
యాభై వేల నుంచి నాలుగు లక్షల దాకా దా- దాని ద్వారా లోన్లు వస్తాయి. అవన్నీ కూడా ఎవరైతే ఉత్తగా తిరుగుతున్నారో ఉద్యోగాలు లేకుండా, వాళ్ళు స్వయంగా వాళ్ళు ఏమైనా పెట్టుకోవాలంటే, చిన్న చిన్నవి ఏమైనా పెట్టుకోవాలంటే వాళ్ళు దాని ద్వారా పెట్టుకోవచ్చు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడవచ్చు, మీ కంటి ముందు ఉంటారు. మన కాంగ్రెస్ ప్రభుత్వము ఇది చెప్పక ముందు చెప్పిండ్రా? రాజీవ్ యువ వికాస్ చెప్పిండ్రా ముందు? చెప్పలే. అంటే ఏది అవసరం అన్న చూసి చేస్తున్నారు. ఈ సన్న బియ్యం కూడా అంతే కదా, ముందు చెప్పిండ్రా? చెప్పలే. సన్న బియ్యము రేషన్ షాప్లలో సన్న బియ్యం ఇస్తున్నారు, మీరంతా వండుకొని తింటలే.